హాయ్ అండి. చాలా మంత్స్ తర్వాత నేను మళ్ళీ మా ఇంటికి వెళ్ళిన, అది కూడా మా నాన్నకి బియ్యం ఇచ్చుకోవడానికి వెళ్ళిన. సో వెళ్ళిన తర్వాత నేను ఒక వీడియో చిన్నగా పోస్ట్ చేసుకుందాం అని చెప్పేసి తీసుకుందామని ఇలా తీసుకుంటున్నాను. చూడండి, మా ఇల్లు ఒకప్పుడు ఈ ఏరియాలో మా ఇల్లే టాప్లో ఉంటుండే. అప్పట్లో నేను చిన్న ఉన్నప్పుడు ఎంత టాప్లో ఉండే అంటే అంత టాప్లో ఉంటుండే. అంటే అందరికీ అప్పట్లో చిన్న చిన్న ఇల్లు ఉంటుండే. అట్లాంటిది ఇప్పుడు మేమే అందరికన్నా డౌన్ ఫాల్ అయిపోయినాం. దానికి కారణం అంటూ ఏం లేదు. ఈరోజు మా నాన్న బతుకుంటే మేము ఇంకో రకంగా ఉంటుండే. ఈరోజు మా నాన్న లేడు కాబట్టి మా పరిస్థితి, మేము ముగ్గురం ఆడపిల్లలం కాబట్టి, ముగ్గురం ఆడపిల్లలం ఈరోజు మా అమ్మకు మేము సపోర్ట్ చేసే పొజిషన్లో లేము. అంటే మేము కూడా ఒక మంచి జాబ్ సాధించి ఏదైనా చేసి ఉంటే ఖచ్చితంగా ఆమెకు సపోర్ట్ చేసే వాళ్ళమేమో. కానీ ఇప్పుడు సపోర్ట్ చేయలేకపోయినాము. మేము మా హస్బెండ్స్ అందరు జాబర్సే, కానీ ఇప్పుడు అల్లుళ్ళ దగ్గర తీసుకొని సపోర్ట్ చేసేంత పొజిషన్లో మాకు లేకుండే. చాలా ఇయర్స్కి మేము అనుకుంటూనే ఉన్నాం, ఇల్లు కట్టాలా ఇల్లు కట్టాలా, మా నాన్న కోరిక నెరవేర్చాలా. మేము మా నాన్న ఎప్పుడు ఒక కల ఉండే, చిన్నగా ఉన్న ఇల్లు అన్నా కానీ మొత్తం కొంచెం నీట్గా చూసుకోవాలా అని చెప్పేసి అని అనుకుంటున్నా. సో ఈ యూట్యూబ్ ఛానల్ అన్నా సక్సెస్ అయ్యి యూట్యూబ్ నుంచి ఏమన్నా అమౌంట్ వస్తే మా ఇల్లును మంచిగా చేసుకొని మా నాన్న కోరిక నెరవేర్చాలని కల, అంతకు మించి నాకేం లేదు. ఈ ఛానల్ స్టార్ట్ చేసింది కూడా అందుకోసమే. నేను చాలా వరకు ఇంతకు ముందు కూడా ఛానల్స్లలో స్టార్ట్ చేసి చూస్తున్నా, ఎక్కడ సక్సెస్ అనేది రాలేదు. కనీసం ఇప్పుడైనా కానీ ఈ ఛానల్ ద్వారా కానీ సక్సెస్ వస్తే మా ఇంటికి నేను కొంచెం సపోర్ట్ ఇస్తానేమో మా అమ్మకు. ఈ రకంగా అన్నా కానీ ఈ విధంగా డబ్బులు వస్తే అమ్మకి నేను సపోర్ట్ చేసి కొంచెం నేను అమౌంట్ గ్యాదర్ అయ్యి, అంటే ఎవరిని అడగడం అని కాదు, నాకు సొంతంగా నేను డబ్బులు జమ చేసుకొని యూట్యూబ్ నుంచి సంపాదించి దానికి వచ్చిన అమౌంట్ని ఇట్లా ఆకిలి కొంచెం నీట్గా చేయించి, కొంచెం ఆమె గేట్ పెట్టించి, పైన రేకులన్నీ కొంచెం హోల్స్ లాగా పడ్డాయి. మా అమ్మ చేయించుకోలేని పొజిషన్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా చేసుకోవాలా, మళ్ళీ మంచి చేయించుకోవాలా అని చెప్పేసి అని అనుకుంటున్నాను. ఈ యూట్యూబ్ ద్వారా వచ్చిన మనీని దానికి ఇన్వెస్ట్ చేసి చేసుకుంటాను. నాకు దేవుడు సపోర్టు ఖచ్చితంగా ఇస్తాడని అనుకుంటున్నాను. ఏదో ఒక రోజు ఖచ్చితంగా ఆ దేవుడు మాకు తోడు ఉంటాడు. ఈ పంచభూతాలు ఉంటాయి కదా, యూనివర్స్ని కూడా ఎక్కువ నమ్ముతా నేను. ఖచ్చితంగా ఒకరోజు మాకు సపోర్ట్ ఇస్తుంది అనుకుంటున్నా. మా నాన్నకైతే ఇష్టమైన అన్నీ ఈరోజు మేము చేసి పెడుతున్నాము. మా నాన్నకు మొక్కజొన్న కంకులు కూడా చాలా ఇష్టం ఉంటుండే. సో అవన్నీ తీసుకొచ్చినాము. తీసుకొచ్చి కొన్ని అందులో నేను కూడా చాలా రోజులైంది కదా, మా అక్క వచ్చేటప్పుడు తీసుకొచ్చింది. ఇంక అన్నీ కాల్చి పెట్టేసినాము. ఆయన ఏదైతే తింటనుకున్నాడో అవన్నీ చేసి పెట్టేసినాము. బజ్జీలు, పకోడీ, నాన్ వెజ్ చికెను, మటను ఇట్లా అన్నీ చేసి పెట్టేసి మేమైతే అన్నీ ఏది ఉంటే వాళ్ళకి ఏదైతే ఇష్టం ఉంటుందో అన్ని రకాలుగా చేసి పెడతాము. కొందరు ఇళ్ళలో ఓన్లీ వెజిటేబుల్తోనే పెడతారు, కొందరు నాన్ వెజ్తో పెడతారు. మేమైతే నాన్ వెజ్ వెజిటేబుల్ రెండు పెడతాము. ఇలా మొత్తం అన్నీ ముగ్గేసి ఒక దాంట్లో బియ్యం వేసి పేపర్ ప్లేట్లో ఇట్లా ఫోటో పెట్టి ఫోటోకు దండ వేసి పెట్టుకుంటున్నాం చూడండి. మా నాన్నని చూస్తే మాత్రం నాకు చాలా బాధ అనిపిస్తుంది. మా నాన్న నాకు ఒక బెస్ట్ ఫ్రెండ్ లాగా ఉంటుండే ఎప్పుడైనా కూడా. అట్లాంటి మమ్మల్ని విడిచిపోయి దగ్గర దగ్గర ఒక 5 సంవత్సరాల పైన 6 సంవత్సరాలకు వస్తుంది. ఇంకా ఆ జ్ఞాపకాల నుంచి మేము బయటకు ఇంకా రాలేకపోతున్నాం. ఎందుకంటే మాకున్న ఒకే ఒక్క ఆధారం మా నాన్న. అదే మా నాన్న ఈరోజు మాకు లేకుండా పోయిండు. ఇంకా జీవితంలో మేము కోలుకోలేని దెబ్బ ఇది మాకైతే, గట్టిగా కోలుకోలేను నేను. సో ఇంకా ఎట్లుందో చూడండి. ఇక్కడ మా నాన్నకు ఒకటి, అలానే మా నాన్న వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కూడా చనిపోయిళ్ళు. మా నాన్నమ్మ మా తాత కూడా వాళ్ళకు కూడా ఇట్లా పెట్టుకున్నాం. మీరు.